ఫాస్ట్గా జవాబు ఇవ్వాలంటే మొట్టమొదటిగా acknowledge God in everything that you do. Everything. ఇది దేవుడు చూస్తున్నాడు, నేను ఇలాగ మాట్లాడకూడదు, ఇలాగ వారిని హేళన చేయొద్దు, గేలి చేయొద్దు. నాకు కూడా ఉందండి గేలి చేసే స్వభావం, నాకు బాగా ఉండేది. నేను కాలేజీలో ఉండే టైంలో, మారు మనసు పొందని సమయంలో అందరినీ బులీయింగ్ అంటారు కదా, ర్యాగింగ్ అంటారు కదా, బాగా చేశాను. మా స్నేహితురాల కంటే ఇంకా ఎక్కువ ఒక 100% ఎక్కువే చేస్తాను. అంత భయంకరంగా ర్యాగింగ్, అంత భయంకరంగా గేలి చేసే స్వభావం నాలో ఉంది. అట్లాంటి పరిస్థితిలో నాకు అది తప్పులాగా అనిపించలేదు. ఇది హాస్యము, ఇది మామూలే కదా, ఇది అందరు చేసేదే కదా, ఏముంది దీంట్లో, నేనేం తప్పుగా మాట్లాడలేదు కదా అని అనుకున్నాను. నా స్వబుద్ధి పైన ఆధారపడ్డాను. కానీ ఎప్పుడైతే మారు మనసు పొందానో, దేవుడు ప్రతీది కూడా అన్ని మైక్రోస్కోప్ లో పెట్టి చూస్తే ఎలాగా కనిపిస్తాయండి అన్ని పెద్దగా, అదే రీతిగా దేవుడు నన్ను అలాగా పరీక్షిస్తూ ఇది కూడా తప్పు, చెక్కుకో, సరి చేసుకో, నువ్వు మాట్లాడే మాటలు ఇతరుల హృదయాలు గాయపరుస్తున్నాయి, ఇతరుల గుండెలు పగిలిపోతున్నాయి, నీకు అది హాస్యంగా ఉంది, నువ్వు మీ ఫ్రెండ్స్ కోసం చేస్తున్నావు, వీరి కోసం చేస్తున్నావు, కానీ నువ్వు మాట్లాడే మాటలు వారి జీవితాన్ని ఎంతో భయంకరంగా ప్రభావితం చేస్తాయి. కాబట్టి నోటికి కళ్ళెము వేసుకో అని దేవుడు బయలుపరిచినప్పుడు అది మొదలుకొని ఇప్పటికీ ఆ స్వభావం అప్పుడప్పుడు బయటికి వస్తూ ఉంటుంది. అంటే ఈజీగా వచ్చేస్తుంది, టాలెంట్ అంటారు కదా, ఆ టాలెంట్ ఈజీగా వచ్చేస్తా ఉంటది. కానీ నేనే కొన్నిసార్లు నోటికి కళ్ళెము వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే it is easy to criticize others, it is easy to put others down, it is easy, but it is really hard to lift others up, to encourage, to say that you're good, you're doing good. ఇది చేయడము కష్టం అండి. ఎవరినైనా చిన్న క్రిటిసిజం, విమర్శన చేయడం అంటే చాలా సులభం. ఆ రీతిగా దేవుడు చెక్కుకుంటూ చెక్కుకుంటూ వస్తుంటాడు. మన నోటి మాట చేత కానీ, మన దృశ్యాలు, మన చూపును బట్టి, మన ప్రవర్తన కూడా దేవుడు ఇది చూస్తున్నాడు, దేవుడి ఎడల నేను ఇలాగ చేయలేను అని భయముతో భక్తితో మన రక్షణ జీవితాన్ని కొనసాగించినట్లయితే అప్పుడు మీ ప్రార్థన మీరు ఇంకా నోరు విప్పి పలకక ముందే దేవుడు దానికి జవాబునిస్తాడు.